Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని 2 శుభవార్తలు అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులకు సంబంధించి ఏ పథకాలు అయితే తీసుకురాబోతున్నారు, ఏ తేదీన ఏ పథకం అమలు చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇక రైతులు ఏం చేయాలి ఈ పథకాల డబ్బులు జమ కావాలంటే అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా మనకు అప్డేట్స్ అయితే ఉన్నాయండి. తప్పకుండా మీరు వీడియోనైతే చివరి వరకు చూడాలి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది సగం సగం చూసి వదిలేస్తున్నారు. అలా చేయకుండా లాస్ట్ వరకు వీడియోనైతే చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా ప్రతి వీడియోలో కూడా నేను ఒక క్యూఆర్ కోడ్ ఇస్తూ ఉన్నాను. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత మీరు డబ్బులు అయితే పంపించండి. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి చాలా మంది స్పందించి వారికి తోచినంత హెల్ప్ అయితే చేస్తున్నారు. దయచేసి మీరు కూడా హెల్ప్ చేయండి. ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ ఉంది కదా, ప్రతి ఒక్కరు కూడా డొనేషన్ అయితే ఇవ్వండి. చాలా మంది ఎన్నో రకాలుగా ఎంతో మందికి మీరు డొనేషన్స్ అయితే ఇస్తూ ఉంటారు, నేను కాదని చెప్పట్లేదు. దయచేసి చాలా మంది చూస్తున్నారు వీడియోస్, కొంతమంది మాత్రమే సహాయం చేస్తున్నారు, అంటే కొంతమంది మాత్రమే మీకు తోచినంత డొనేషన్ అయితే ఇస్తున్నారు, మరికొంతమంది అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రతి ఒక్కరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వీడియోను చూడటమే కాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు తోచినంత డొనేషన్ అయితే ఇవ్వండి. మీకు అప్పుడే ప్రతి విషయంలోనూ కూడా మీకు దేవుడు తోడుగా ఉంటాడు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది క్యూఆర్ కోడ్, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ప్రతి ఒక్కరు కూడా మీకు తోచినంత డబ్బులను అయితే మీరు పంపించండి. 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు ఎంతైనా కూడా డొనేషన్ అయితే ఇవ్వచ్చు. దయచేసి డొనేషన్ ఇచ్చి నాలాంటి వారికి అలాగే మన ఛానల్కు కూడా సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇక అంతేకాకుండా చాలా మంది ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే డొనేషన్ మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా QR code scan చేసి డొనేషన్ అయితే ఇవ్వండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఒకేసారి 2 పథకాల డబ్బులను అయితే మీకు అందరికీ కూడా అందించబోతున్నారు. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు మన తెలంగాణలో గత ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు బంధు అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఈ రైతు బంధు పథకం ద్వారా దాదాపు 30 ఎకరాల భూములు కలిగి ఉన్నటువంటి రైతులకు కూడా మనకు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 2 సీజన్లలో ఎకరానికి 10,000 రూపాయలను అందిస్తూ కూడా మనకు రైతన్నులందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధు పథకాన్ని తలదన్నే విధంగా మనకు రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ రైతు భరోసా పథకం ద్వారా గతంలో ఇస్తున్నటువంటి 5,000 రూపాయలు కాకుండా మరొక 2,500 రూపాయలు అనేది పెంచి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయలనైతే ఇవ్వడం జరిగిందనమాట. ఇక 2 సీజన్లకు సంబంధించి చూసుకుంటే ఒక్కొక్క రైతుకు కూడా 15,000 రూపాయల వరకు కూడా వారికి లబ్ధి అయితే చేకూరుతుంది. ఇక ఈ సాయాన్ని విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇందులో ముఖ్యంగా మన తెలంగాణలో వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైంది. ఇక వానాకాలం అంటే 2 సీజన్ల వారికి డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఈ వానాకాలం సీజన్ కి సంబంధించి డబ్బులను వేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పాట్లు అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే రైతుల సలహాలు సూచనలు ఇక్కడ అడగడం జరిగిందండి. ఇక మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ రైతు సంఘాలు ఏవైతే ఉన్నాయో, రైతు సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఎన్ని ఎకరాల వారికి రైతు భరోసా అందించాలి అంటే 5 ఎకరాల వారికే ఇస్తామని గతంలో ప్రభుత్వం చెప్పింది. కానీ ఈ నిర్ణయాన్ని మార్చుకోవాలి, రైతుల అభిప్రాయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. రైతుల అభిప్రాయాలు తెలుసుకుని 8 ఎకరాల వరకు ఇవ్వాలా, లేకపోతే 10 ఎకరాల వరకు ఇవ్వాలా, లేకపోతే 15 ఎకరాల వరకు ఇవ్వాలా, లేకపోతే 20 ఎకరాల వరకు ఇవ్వాలా, లేకపోతే 30 ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలా లేదా అని మనకు రైతుల అభిప్రాయాన్ని, రైతు సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ సహకార సంఘాల అభిప్రాయాన్ని అయితే తీసుకోవడం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక రైతులకైతే ఆప్షన్ అయితే ఇచ్చారు. ఇక రైతు సంఘాలన్నీ కూడా మనకు ఈ ఆప్షన్ ఉపయోగించుకుని వారు కనుక చెప్పితే ప్రభుత్వానికి తెలియజేస్తే, అంటే ఎన్ని ఎకరాల వరకు ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలని వారు కనుక నిర్ణయిస్తే ఆ మేరకు రైతు భరోసా సాయాన్ని అయితే విడుదల చేస్తారనమాట. రైతుల మీద ఆధారపడి ఉంది, పూర్తిగా ప్రభుత్వం మీద కాదు. ఇటీవల ఒక రైతు కూడా మరణించడం జరిగింది. ఆయన పొలాన్ని ఎవరో ఆక్రమించారని ఆయన లైవ్ లోనే మనకు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ విషయం పట్ల కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్యాయం జరగకుండా చూడాలని అధికారులను అయితే ఆదేశించడం జరిగిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అనేక పథకాలను తీసుకురాబోతున్నారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు రుణమాఫీని కూడా అమలు చేస్తామని, 2 లక్షల రూపాయలను విడుదల చేస్తామని గతంలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని నెరవేర్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక జూలై 1 నుంచి అంటే 1వ తారీఖు నుంచి రైతు రుణమాఫీని అమలు చేస్తామన్నారు. కానీ మనకు 16వ తారీఖు అయితే వాయిదా వేశారు. ఇక జూలై 16 నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద మొదటి విడతగా దాదాపు 66,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా విడుదల చేయబోతున్నారు. జూలై 16వ తారీఖున ఈ రైతు రుణమాఫీని మొదలుపెట్టి ఆగస్టు 15వ తారీఖు లోపు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పూర్తి రైతులందరికీ కూడా ఈ రైతు రుణమాఫీని అయితే చేయబోతున్నారనమాట. ఇక ఏ డబ్బులైనా కానీ ప్రభుత్వం నుంచి ప్రతి పైసా, ఏ పైసా అయినా రావాలన్నా కూడా ప్రతి రైతు కూడా నేను చెప్పినట్టు ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూ ఉన్నాను. ఇంకా చాలా మంది చేసుకోలేదు. ప్రతి రైతు కూడా మీ యొక్క రైతు భరోసాకి ఇచ్చినటువంటి అకౌంట్కి కానీ లేకపోతే రైతు రుణమాఫీకి ఇచ్చినటువంటి అకౌంట్కి కానీ మీరందరూ కూడా తప్పకుండా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. దీనినే NPCI link అంటారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా తెలియజేయడం జరిగింది. మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోండి. ఇక ఇది లింక్ చేసుకోవడమే కాకుండా మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో, అంటే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ప్రతి ఒక్కరు కూడా మీ సేవ సెంటర్కి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. వేలిముద్ర అనేది వేసి, లేకపోతే మీ ఫోన్లో అయినా కూడా మీరు చేసుకోవచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీకు ఈకేవైసీ కార్నర్ ఉంటుంది. అందులో ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది సక్సెస్ఫుల్గా పూర్తయిపోతుంది అనమాట. ఆ విధంగా కూడా మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లో కూర్చొని ఈ ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. ఇలా చేసుకోండి, మీకు వెంటనే కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక ప్రభుత్వం ఒకేసారి వానాకాలం రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయలు, ఇక రైతు రుణమాఫీ కింద మొదటి విడత కింద దాదాపు ఒక్కొక్క రైతుకు 66,000 రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి మీరు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు ఈ నెల 16 నుంచి కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా రైతులకైతే డబ్బులు అయితే వేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. దయచేసి తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి తప్పకుండా సహాయం చేయండి. అంతేకాకుండా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ కూడా మీకు వెంటనే మీకు రావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.